నమస్తే, అందరూ బాగున్నారండి? ఈరోజు కూడా మన ఆశ్రమానికి అన్నదాతలు ఉన్నారండి. వారు ఎవరంటే మన ఆంధ్ర రాష్ట్రం కాదు వారిది, వారిది కేరళ రాష్ట్రం. ఆ, వారు మాకు తెలిసిన రిలేటివ్, వారు కలిపి కువైట్లో ఉంటున్నారు. మా వాళ్ళ ద్వారా మన ఆశ్రమం గురించి తెలుసుకుని ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు అయితే మన ఆశ్రమానికి డొనేట్ చేశారండి భోజనాలకి. అలాగే ఈ రోజు కూడా వారి పాప వచ్చేసి, ఆ పేరు అదితి అండి. ఆ అమ్మాయి పుట్టినరోజు అంట. ఆ అమ్మాయి పేరు మీద అయితే మన ఆశ్రమానికి అన్నదానం చేశారు. చాలా సంతోషం వేసిందండి. ఆ, కేరళలో ఉన్న ఆయన తెలుగు అయితే అసలు రాదంట, కానీ మన ఆశ్రమం గురించి తెలుసుకుని ఆ, అన్ని వివరాలు కనుక్కుని ప్రతి వీడియో చూసి, అంటే ఇంతకు ముందు ఛానల్లో ఉన్న వీడియోలన్నీ అబ్జర్వ్ చేశారండి ఆయన. చేసి ప్రతి వాళ్ళ ఇంట్లో ప్రతి అకేషన్కి మన ఆశ్రమానికి అన్నదానానికి పంపిస్తున్నారు. వారి కుటుంబానికి వారికి చాలా చాలా కృతజ్ఞతలండి. అలాగే ఆ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు. Aditi, happy birthday to you. అలాగే మన ఆశ్రమానికి యూట్యూబ్ ఛానల్ చూసి ఎంతో మంది అన్నదానానికి పంపిస్తున్నారండి. వారందరి సహాయానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలి- తెలియజేస్తూ అతిథికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. అందరికీ నమస్తే, thank you.